ఇది ఫ్లూటా పోలీసోడు లాఠీయా? ఇంత సైజు ఉందండి సార్. సార్, ఈ ఫ్లూటు ఊది మీరు ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకున్నారా సార్?
అవు మళ్ళా నేను ఈ పులూటిని గంత ఊదాననుకో, మ్యూజిక్ ఎట్టుంటది ఎరికేనా? మంచిగుంటది. ఎటువంటి పోరైనా సరే గిర్రన తిరుక్కుంటూ వచ్చి ఒళ్ళ పడాలి.
సార్, ఈ ఫ్లూట్ మహత్యం ఒక్కసారి ఊది నాకు చూపించరా సార్ ప్లీజ్?
చూస్తావా? చూస్తావా?
చూస్తాను సార్.
పదమల్లా.
అబ్బా, ఇంక ఊదకండి, నేను తట్టుకోలేను.
చూసినవా నా ఫ్లూటు వాయింపు?
వామ్మో, లాభం లేదు. గౌడు గేదె లాంటి వీడి దగ్గర ఆ ఫ్లూట్ ఉండటం కంటే నిత్య పెళ్లి కొడుకు లాంటి నా దగ్గర ఉండటమే బెటర్. చెప్తా చెప్తా.
School attention. 1 2 3 4 4 3 2 1 1 2 3 4 4 3 2 1.
Good evening మాస్టారు, మీ సైకిల్ రెడీ.
Thanks. Cycle తెచ్చేసరిగా పక్కన పెట్టేయండి. 1 2 3 4.
ఏమిటి పిల్లలకి డ్రిల్ చెప్తున్నారా?
లేదు, స్నానాలు చేస్తున్నాను. 1 2 3 4.
మీరు సెన్స్ ఆఫ్ బ్యూటీయే కాదండి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా. అక్కడేగా మీరు మాటలు కొట్టేశారు.
అబ్బా, సైకిల్ ఇచ్చేశారు కదా.
అంటే ఇక వెళ్ళిపోమనా?
3 4 4 3 2 1.
మీరు భలేవారే. 1 2 3 అంటూ మీరు ఆ చేతులు పైకి కిందకి తిప్పుతూ ఉంటే చూడటానికి భలే గమ్మత్తుగా ఉందండి.
పిల్లల ముందు ఏమిటండి ఆ మాటలు?
ఓహో, అదే నిజమే కదూ.
1 2 3 4.
Children about turn. ఇప్పుడు చెప్పండి
You are very naughty. About turn.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మీ మీద గేయం రాశానండి.
నా మీద రాశారా?
మీ మీదంటే మీ మీద కాదండి, ఈ కాగితం మీద రాశాను. స్వాతి, మీ పేరంటే నాకెంతో ప్రీతి.
ఏమిటండి ఇది పిల్లల ముందు?
అయితే ఉండండి. About turn, march fast, left right left right left.
Stop. About turn. Forward march. Left right left right.
ఇక వినండి. స్వాతి, మీరంటే నాకెంతో ప్రీతి, అందుకే రాశాను ఓ మధుర గీతి. నా మనసు ఎగిరింది ఓ పక్షి రీతి, మీ వల్ల కలిగేను నాకెంతో ఖ్యాతి.
ఏమిటండి ఈ న్యూసెన్స్? ఆపండి.
కోపంలో భలేగుంది నీ ఎర్రటి మూతి.
Bye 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 bye. మాస్టారు, మీ cycle cycle cycle.
Get lost.
స్వాతిని ఎందుకో పదే పదే చూడాలనిపిస్తుంది. ఆవిడ మాటల్ని రోజంతా వినాలని మహా ఉబలాటంగా ఉంటుంది.
ఏం చేస్తున్నారు?
అబే ఏం లేదు, డైరీ రాసుకుంటున్నాను.
డైరీయా? ఏం రాశారు?
అదే, అది పర్సనల్ డైరీ, పరాయి వాళ్ళు చదవకూడదు.
నేను పరాయిదాన్ని ఎలా అవుతానండి?
డైరీ విషయంలో కట్టుకున్న భార్య కన్నబిడ్డలు కూడా పరాయి వాళ్లే అవుతారు.
మన మధ్య పర్సనల్లు పరాయి మనుషులు అనే భేదం లేదని మీరేగా చెప్పారు.
ఎప్పుడు
మొన్నటికి మొన్న.
చెప్తే చెప్పానులే, ఒకరి డైరీ ఇంకోళ్ళు చదవటం చాలా తప్పు.
ఇంత పొద్దుటే ఎక్కడికి వెళ్తున్నారు?
జాగింగ్కి.
మీరు జాగింగ్ కా?
వేకువ జామునే నిద్రలేచి వ్యాయామం చేసినచో శరీరము మెదడు రైలు ఇంజిన్ వలె చకచకా పనిచేయును. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆ భాగ్యము సంపాదించుటకు
ఈ పాఠం ఎవరు చెప్పారు?
Drill master.
మీకు కూడా జాగింగ్ చేసే అలవాటుందా?
నిజం చెప్పాలంటే మీరు పరిచయం అయ్యే వరకు లేదు.